నమస్తే, welcome to Meta News. Y C P హయాంలో జరిగిన Liquor Scam కేసులోని సిట్ దర్యాప్తు కీలక దశకు చేరుకుంది. ఈ కేసులో కీలక నిందితులందరినీ అరెస్ట్ చేసి విచారించిన సిట్ అన్ని ఆధారాలు సేకరించి ఈడీకి సైతం అందజేసింది. అటు ఈడీ కూడా రంగంలోకి దిగడంతో ఈ కేసులో బిగ్ బాస్ అరెస్టుకు రంగం సిద్ధమైందనే వార్తలు కూడా వస్తున్నాయి. ఈ క్రమంలోనే గత ప్రభుత్వంలో అవినీతికి పాల్పడిన మరో మాజీ మంత్రిపైన సిట్ దర్యాప్తు చేయనుందనే వార్తలు కూడా ఇప్పుడు గట్టిగా వినిపిస్తున్నాయి. ఇప్పటికే ఉమ్మడి చిత్తూరు జిల్లా వైసీపీ నేతలకు గడ్డుకాలం ఎదురైంది. జిల్లాలో ఉన్న సీనియర్లంతా ఏదో ఒక అవినీతి అక్రమాల కేసులో ఇరుక్కున్న వాళ్లే. ఎమ్మెల్యే Peddireddy Ramachandra Reddy ని ఇప్పటికే శాండ్, ల్యాండ్, మంగళంపేట అటవీ భూములు, బుగ్గ మఠం భూములు ఆక్రమణ, మదనపల్లి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం అగ్ని ప్రమాద ఘటన కేసులు వెంటాడుతున్నాయి. ఈ కేసులో ఆయన పైన విచారణ ప్రారంభమైతే జైలుకెళ్లడం ఖాయమంటున్నారు. ఇక టుడా నిధుల దుర్వినియోగం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని, టీడీఆర్ బాండ్ల వ్యవహారం భూమనను, లిక్కర్ కేసు నారాయణ స్వామిని భయపెడుతున్నాయని చెప్పుకుంటున్నారు. ఇక మాజీ మంత్రి రోజాను సైతం ఆడుదామాంధ్ర కేసు వెంటాడుతుంది. కూటమి అధికారంలోకి వచ్చాక రోజా అవినీతి అక్రమాలపైన ఇప్పటికే అనేక కేసులు కూడా నమోదయ్యాయి. కానీ విచారణ జాప్యం అవుతుంది. ఈ క్రమంలోనే ఇటీవల నగరి ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ చేసిన వ్యాఖ్యలు జిల్లా వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిపోయాయి. నగరి సెగ్మెంట్లో రోజా చేసిన అవినీతి అక్రమాలు, లంచాల వ్యవహారం తేలాలంటే ప్రత్యేకంగా సిట్టు వేసి దర్యాప్తు జరపాలంటూ బాంబు పేల్చారు గాలి భానుప్రకాష్. గత ప్రభుత్వ హయాంలో నూట ఇరవై కోట్లతో నిర్వహించిన ఆడుదామాంధ్ర కార్యక్రమంలో భారీగా నిధులు గోల్మాలయ్యాయన్న ఆరోపణలు సైతం ఉన్నాయి. నాణ్యత లేని ఆట వస్తువులు, బ్రోచర్లు, జెర్సీలు, ట్రోఫీల పేరుతో భారీగా దోచేశారన్న ఫిర్యాదులపైన ఇటు విజిలెన్స్ అటు సిఐడి దర్యాప్తు చేస్తున్న వేళ ఉన్నట్టుండి నగరి ఎమ్మెల్యే సిట్టు పేరు పలకటం చర్చనీయాంశంగా మారింది. ఆడుదాం ఆంధ్ర పైన విచారణ జరుగుతున్న సమయంలోనే నాకేం కాదన్న ధీమాతో రోజా ఉన్నారని ప్రచారం జరుగుతుంది. ప్రస్తుతం ముఖ్యమంత్రి కార్యాలయంలో ఉన్న ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి ఈ వ్యవహారాన్ని తనదాకా రానికుండా చూసుకుంటారన్న ధీమాతోనే రోజా తిరిగి నోటికి పని చెప్తున్నట్లుగా కూడా మాటలైతే వినిపిస్తున్నాయి. కూటమి అధికారంలోకి రాగానే కొంతకాలం సైలెంట్ అయిన రోజా తర్వాత మళ్ళీ రికార్డెడ్ వీడియోలతో మళ్ళీ నోటికి పని చెప్పడం ప్రారంభించింది. ఇటీవల కాలంలో తిరిగి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి మీద ఇష్టం వచ్చినట్లు రెచ్చిపోతున్నారు. వైసీపీ హయాంలో విచ్చలవిడిగా దోపిడీకి పాల్పడటమే కాకుండా కూటమి ప్రభుత్వం మీద బురద జల్లుతున్న రోజాకు అడ్డుకట్ట వెయ్యాలని తమ్ముడు కోరుతున్నారు. ఈ క్రమంలోనే ఎమ్మెల్యే భానుప్రకాష్ రోజా అవినీతిపైన విచారణను వేగవంతం చేసేలా సిట్ పేరును ప్రస్తావించినట్టుగా చెప్తున్నారు. వైసీపీ హయాంలో జగన్ అండ చూసుకుని రోజా ఏ విధంగా రెచ్చిపోయిందో అంతా చూశారు. చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ పైన ఇష్టానుసారంగా నోరు పారేసుకోవటమే కాకుండా నగరి నియోజకవర్గంలో అవినీతి అక్రమాలకు పాల్పడింది. దీంతో సొంత పార్టీ నేతలే రోజా పైన తిరుగుబావుట ఎగరవేశారు. ఆమెకు టికెట్ ఇవ్వద్దని జగన్ను వారించినా వినలేదు. మళ్లీ రోజానే బరిలోకి దింపారు. దీంతో వైసీపీకి చెందిన రోజా వ్యతిరేకులు కొందరు టీడీపీలోకి వెళ్ళిపోతే మరికొందరు ఆమెను దగ్గరుండి ఓడగొట్టారు. ఎన్నికలకు ముందే రోజా తనకు ఎవరూ సహకరించటం లేదంటూ ఓటమినైతే అంగీకరించారు. అందుకు తగ్గట్టుగానే టీడీపీ అభ్యర్థి భానుప్రకాష్ చేతిలో రోజా ఘోర పరాజయం పాలయ్యారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక Roja Corruption పైన ఫోకస్ పెట్టింది. నగరిలో టీటీడీ ఉద్యోగులకు ఇచ్చిన ఇంటి స్థలాల కోసం పదిహేడు రైతుల దగ్గర నుంచి తీసుకున్న భూముల్లో దాదాపు యాభై కోట్ల వరకు గోల్మాల్ జరిగిందన్న ఆరోపణలు సైతం ఉన్నాయి. రైతుల నుంచి రోజా మనుషులు పది శాతం కమిషన్లు వసూలు చేశారని, ఇందులో అప్పటి T T D chairman Bhumana Karunakar Reddy local ఎమ్మెల్యేగా రోజాకు పెద్ద మొత్తంలో డబ్బులు ముట్టాయని ఆరోపిస్తున్నారు టీడీపీ నాయకులు. ఇక తన అన్నదమ్ములతో కలిసి దోచుకున్న భూములు అండ్ కోసల నగరంలో నలభై ఎకరాల భూమి, తిరుమల దర్శనాలు, బెంజ్ కార్ కహానీ, వైజాగ్లో భూములు, ఏపీఐసిసి చైర్మన్గా ఉన్నప్పుడు చేసిన అక్రమాలు, అప్పుడు పొందిన లబ్ధి, విల్లాలు, ఇలా రోజా అక్రమాల లిస్ట్ అయితే చాలా పెద్దదే ఉంది. అందుకే వీటన్నిటి మీద సిట్ దర్యాప్తును ఆదేశించాలని భానుప్రకాష్ కోరుతున్నారు. ఇవి చాలా అన్నట్టుగా పుత్తూరు మున్సిపల్ చైర్మన్ పదవి ఇప్పిస్తానని చెప్పి నలభై లక్షల రూపాయలు తీసుకుని రోజా మోసం చేశారంటున్నారు. ఆ వ్యవహారాన్ని కూడా బయటకు తీస్తున్నారట నగర తమ్ముళ్ళు. వీటిపైన ఎమ్మెల్యే భానుప్రకాష్ సిట్ దర్యాప్తుకు డిమాండ్ చేయడంతో రోజా శిబిరంలో కలవరం మొదలైందన్న చర్చ జరుగుతుంది నగర నియోజకవర్గంలో. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసుగా, ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.